చాలా కాలం క్రితం పరలోకంలో ఒక తిరుగుబాటు జరిగింది. Lucifer అనే ఒక ప్రధాన దూత, బహుశా అతను కూడా ఒక కెరూబై ఉండొచ్చు, గర్వంతో నిండిపోయాడు. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో అతని గర్వాన్ని మనం చూడొచ్చు. నేను ఆకాశానికి ఎక్కిపోతాను, దేవుని నక్షత్రాలకు పైగా నా సింహాసనాన్ని హెచ్చిస్తాను, నేను మహోన్నతునితో సమానుడిగా ఉంటాను అని తన హృదయంలో అనుకున్నాడు. ఈ గర్వమే అతని పతనానికి కారణమైంది. దేవుడు అతన్ని పరలోకం నుండి కిందకు పడద్రోశాడు. అప్పుడే Lucifer సాతానుగా, అపవాదిగా మారాడు. అప్పుడు అతను ఒక్కడే పడిపోలేదు. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం ప్రకారం ఆ ఘట సర్పం తన తోకతో ఆకాశ నక్షత్రాలలో మూడో భాగాన్ని లాగి భూమి మీద పడవేసింది. ఇక్కడ నక్షత్రాలు అంటే దేవదూతలకు గుర్తుగా చెప్పారు. అంటే మొత్తం దేవదూతలలో మూడొంతుల మంది సాతానుతో పాటు తిరుగుబాటు చేసి దేవునికి విరోధులుగా మారిపోయారు. వీళ్లే ఇప్పుడు దెయ్యాలు, దురాత్మలు. మరి పడిపోయిన ఈ దూతల భవిష్యత్ ఏంటి? వాళ్లకు శిక్ష తప్పదు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం నలభై ఒకటవ వచనంలో యేసు ప్రభువుల వారు స్పష్టంగా చెప్పారు, శపించబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోండి అని. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనంలో కూడా పాపం చేసిన దేవదూతలను దేవుడు విడిచిపెట్టలేదని, తీర్పు కోసం వారిని పాతాళ లోకంలో బంధించాడని ఉంది. వారి అంతం నిశ్చయం. మన కంటికి కనిపించకపోయినా మన చుట్టూ ఒక ఆత్మీయ ప్రపంచం ఉంది. ఒకవైపు దేవుని ఆజ్ఞలను నెరవేర్చే పరిశుద్ధ దూతలుంటే, మరోవైపు మనల్ని పాడు చేయాలని చూసే పడిపోయిన దూతలు అంటే దురాత్మలు కూడా ఉన్నాయి. మనం ఒక ఆత్మీయ యుద్ధంలో ఉన్నాం. అయినప్పటికీ మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకో తెలుసా? మన పక్షాన ఉన్నవారు మనకు విరోధంగా ఉన్నవారి కంటే బలవంతులు. మనల్ని కాపాడడానికి దేవుడు తన దూతల సైన్యాన్నే పంపిస్తాడు. మిఖాయేలు లాంటి యోధులు మన పక్షాన పోరాడతారు. అంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ దేవదూతలందరినీ సృష్టించిన దేవుడు సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు మన పక్షానున్నాడు. ఆయన సాతాను తలను ఇప్పటికే సిలువు మీద చితకతొక్కాడు. విజయం మనదే. ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు ఏ దుష్టశక్తి మనల్ని ఏమీ చేయలేదు. ఆయన దూతలు మనకు తోడుగా ఉండి మనల్ని కాపాడుతారు. మన ఆత్మీయ జీవితంలో మనం ఒంటరి వారం కాదు. మనకు ఒక పరలోక సైన్యం అండగా ఉంది అనే ధైర్యంతో ముందుకు సాగుదాం. Jesus coming soon, so be prepared.